Vietnam travel చేయాలనుకునే ప్రతి ఒక్కరికి వచ్చే ఫస్ట్ డౌట్ ఏంటంటే ఏ టైంలో అయితే బాగుంటుంది, ఏ సీజన్ అయితే బెస్ట్ సీజన్ అని చెప్పి. చాలా మంది యూట్యూబర్స్ చెప్తారు ఏ టైంలో అయినా వెళ్ళొచ్చు Vietnam అని చెప్పి. కాకపోతే మీకు ఫెబ్ నుంచి జూలై వరకు అయితే బెస్ట్ సీజన్ అన్నమాట మీరు ట్రావెల్ చేయడానికి. ఎందుకంటే సమ్మర్లోని కొంచెం వర్షాలు అవి తక్కువ ఉంటాయి. మీకు ఆగస్ట్ నుంచి అయితే వర్షాలు చాలా ఎక్కువ పడతాయి. మీరు సిటీని ఎక్స్ప్లోర్ చేయడం కూడా చాలా కష్టం అయిపోతుంది అనమాట. Vietnamలో DANANG international fire works festival అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇది మే 31 నుంచి జూలై 12 వరకు అయితే జరుగుతున్నాయి. రీసెంట్గా Vietnam 50 years of Independence Day celebrations అయితే కంప్లీట్ చేసుకుంది. అందుకని చెప్పి DANANG the new rising era అనే ఒక థీమ్తో అయితే ఈ ఫెస్టివల్ని కండక్ట్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ వీళ్ళ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళ కల్చరల్ హెరిటేజ్ కానీ డెవలప్మెంట్ని కానీ రిఫ్లెక్ట్ అయ్యేటట్లు ఈ ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నారు. దీని వలన ఏంటంటే చాలా మంది టూరిస్టులు అట్రాక్ట్ అవుతారు, తర్వాత విజిట్ చేయడానికి కూడా వస్తూ ఉంటారు కదా. దీని వలన వీళ్ళ ఇన్కమ్ అనేది పెరుగుతుంది. లాస్ట్ ఇయర్ అయితే ఇదే ఫెస్టివల్ కి 1.5 మిలియన్ పీపుల్స్ అయితే వచ్చారు. దీని వలన Vietnam కి $645 మిలియన్ అయితే వచ్చింది ఇన్కమ్ అనేది. ఈ ఇయర్ టెక్నాలజీని యూజ్ చేసుకొని AR experience through the Sun Paradise Land app ద్వారా మీరు ఎక్కడున్నా సరే ఈ ఈవెంట్ని చూసేటట్లు వీళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. వీటితో పాటు అడిషనల్గా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ live music performances, art shows and sports ఇలాంటివి కూడా కండక్ట్ చేస్తున్నారు. ఈ ఫెస్టివల్ వలన టూరిజం మాత్రమే కాదు, తర్వాత ఎవరైతే పర్ఫామ్ చేయడానికి కొన్ని కంట్రీస్ అయితే వస్తాయి కదా, వాటితో ఫ్రెండ్లీ బాండింగ్ అనేది కూడా వీళ్ళకి ఏర్పడుతుంది. తర్వాత ఫ్యూచర్లో బిజినెస్ చేయడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ ఫైర్ షోస్ అయితే దనాంగ్లో హన్ రివర్ పోర్ట్ దగ్గర కండక్ట్ చేస్తారు. హన్ రివర్కి దగ్గరలోనే ట్రాన్ హాంగ్ దావ్ అనే ఒక స్ట్రీట్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి మనం ఈ ఈవెంట్ అంతా కూడా చూడొచ్చు. ఇక్కడ మనం మంచిగా కూర్చొని చూడాలంటే టికెట్ అయితే తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి 10 lakhs VND అనమాట. 40 USD ఉంటుంది. మన కరెన్సీలో 3400 ఉంటుంది అనమాట. ఇదైతే అవసరం లేదు అనుకుంటే మనం బయట నుంచి చూసినా సరే కనపడుతుంది మనకి. ఏదైనా టాప్ వ్యూలో ఉన్న రెస్టారెంట్స్కి అది వెళ్తే మనం అక్కడ నుంచి కూడా ఈజీగా చూడొచ్చు. చాలా వరకు జనాలంతా బయట నుండే చూస్తారు. లేదు మాకు వ్యూ చాలా మంచిగా కనపడాలి అనుకున్నట్లయితే టికెట్ తీసుకోవాలి అంటే సన్ ప్యారడైజ్ ల్యాండ్ అనే ఒక మొబైల్ యాప్ ఉంటుంది, దాని ద్వారా మీరు తీసుకోవచ్చు. ఈ ఫెస్టివల్ షెడ్యూల్ వచ్చేసి మే 31 నుంచి జూలై 12 వరకు అయితే జరుగుతుంది. మొత్తం 6 వీక్స్ ఉంటుంది. 6 శనివారాలు అనమాట. నైట్ 8 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. ఒక 20 మినిట్స్ వరకు ఉంటుంది ఈ ఫైర్ వర్క్స్ అనేవి. చాలా బాగుంటుంది నిజంగా. మీరు దనాంగ్లో అయితే ఆ టైం ఉన్నట్లయితే అస్సలు మిస్ అవ్వద్దు. నేను ఇక్కడ స్క్రీన్ మీద అయితే మీకు పోస్ట్ చేస్తాను అసలు ఏ ఏ డేస్లోని ఇది ఉంటుంది అనేది చూడండి మీరు కూడా.
మీరు దాన్ని ఒక స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for your watching. Bye.